హాయ్ ఫ్రెండ్స్, మనం వీడియో ద్వారా సెంచరీకి సార్ సిద్ధం జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున పేపర్లో వచ్చిన ఆర్టికల్ని చూద్దాం. నేడు శ్రీహరికోట నుంచి వందో ప్రయోగం. జిఎస్ఎల్వి ఎఫ్ పదిహేను ర్యాకెట్ ప్రయోగానికి ఏర్పాట్లు పూర్తి. నావిక్ టూ ఉపగ్రహాన్ని భూస్థిర కక్షలో ప్రవేశపెట్టనున్న ఇస్రో. జిఎస్ఎల్వి ఎఫ్ పన్నెండు జిఎస్ఎల్వి ఎఫ్ పన్నెండు ర్యాకెట్ ద్వారా ఏమో NavIC zero one NavIC one NavIC one ఉపగ్రహాన్ని జిఎస్ఎల్వి ఎఫ్ ట్వెల్వ్ ద్వారా మనం రెండు వేల ఇరవై మూడు మే ఇరవై తొమ్మిదిన పంపించాం, విజయవంతమైంది. ఇప్పుడు NavIC two G S L V F fifteen ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ నుంచి బుధవారం ఉదయం ఆరు గ ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రతిష్టాత్మక వందో ప్రయోగానికి భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ఏర్పాట్లు పూర్తి పూర్తి చేసింది. ఇందులో భాగంగా జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ ర్యాకెట్ ప్రయోగానికి మంగళవారం తెల్లజారు తెల్లవారుజామున టూ పాయింట్ ఫైవ్ త్రీ గంటలకు రెండు గంటల యాభై మూడు నిమిషాలకు కౌంట్ డౌన్ ప్రక్రియను ప్రారంభించింది. జిఎస్ఎల్వి ఎఫ్ పదిహేను ర్యాకెట్ ద్వారా రెండు వేల రెండు వందల యాభై కిలోలు బరువు కలిగిన నావిక్ జీరో టూ ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టేందుకు శాస్త్రవేత్తలు సిద్ధమయ్యారు. చూడండి, జిఎస్ఎల్వి ఎఫ్ పదిహేను ర్యాకెట్ ద్వారా రెండు వేల రెండు వందల యాభై కిలోలు బరువు కలిగిన నావిక్ జీరో టూ ఉపగ్రహాన్ని ప్ర కక్షలోకి ప్రవేశపెట్టేందుకు శాస్త్రవేత్తలు సిద్ధమయ్యారు. రెండు వేల రెండు వందల యాభై కిలోల బరువు కలిగిన దానికి మించి జిఎస్ఎల్వి తీసుకెళ్ళలేదు. కాబట్టి రెండు వేల రెండు వందల యాభై కిలోల బరువు కలిగిన వాటిని తీసుకెళ్ళాలంటే జిఎస్ఎల్వి మాత్రమే వాడతాం. దీనికి మించి జిఎస్ఎల్వి అనేది తీసుకెళ్ళలేదు. ఇక్కడ ఒక పాయింట్, రెండు వేల రెండు వందల యాభై కిలోలు బరువు కలిగిన వాటి శాటిలైట్స్ని ఈ కక్షలోకి ప్రవేశపెట్టాలంటే ఈ కక్షలో ఏ కక్షలోకి జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్ కక్షలోకి, అంటే దాదాపుగా భూస్థిర కక్షలోకి ప్రవేశపెట్టాలంటే రెండు వేల రెండు వందల యాభై కిలోల బరువును మాత్రమే తీసుకెళ్ళగలుగుతుంది. అదే లో ఎర్త్ ఆర్బిట్లో అయితే దాదాపు ఆరు వేల కిలోల వరకు జిఎస్ఎల్వి తీసుకెళ్తుంది. అంటే గుర్తుపెట్టుకోండి, ఎల్ఈఓలో ఆరు వేల కేజీల వరకు జిఎస్ఎల్వి తీసుకెళ్తుంది. కానీ జీటీలో ప్రవేశపెట్టాలంటే రెండు వేల రెండు వందల యాభై మించి తీసుకెళ్ళలేదు. ఇది జిఎస్ఎల్వి యొక్క కెపాసిటీ. ఇస్రో శ్రీహరికోటలో రాకెట్ ప్రయోగ కేంద్రాన్ని స్థాపించిన తర్వాత ఇప్పటి వరకు తొంభై తొమ్మిది ప్రయోగాలు నిర్వహించింది. తొంభై తొమ్మిది ప్రయోగాలు నిర్వహించింది. ఈ నావిక్ టూ అనేది జిఎస్ఎల్వి ఎఫ్ పదిహేను అనేది వందోది. ఇందులో కేవలం పది ప్రయోగాలు మాత్రమే విఫలమయ్యాయి. మిగిలిన ఎనభై తొమ్మిది ప్రయోగాలు విజయవంతమయ్యాయి. అంటే ఇది కూడా ప్ర విజయవంతమైంది. అనగా మొత్తం వంద ప్రయోగాలలో వంద ప్రయోగాలలో పది మాత్రమే పది మాత్రమే పది మాత్రమే ఫెయిల్ అయింది. మిగతా తొంభై ప్రయోగాలు విజయవంతం అయ్యాయి. యాభై పాయింట్ తొమ్మిది మీటర్ల పొడవున్న జిఎస్ఎల్వి ఎఫ్ పదిహేను ర్యాకెట్ యాభై పాయింట్ తొమ్మిది మీటర్ల పొడవున్న జిఎస్ఎల్వి ఎఫ్ ర్యాకెట్ భూమి నుంచి ఎగసే సమయంలో నాలుగు వందల ఇరవై టన్నుల బరువు కలిగి ఉంటుంది. నాలుగు వందల ఇరవై టన్నుల బరువు కలిగి ఉంటుంది. మనము జిఎస్ఎల్విలో మొదటి దశలో ఘన ఇంధనం వాడతాం, రెండో దశలో ద్రవ ఇంధనం వాడతాం, మూడవ దశలో వచ్చేసేసి క్రయోజెనిక్ ఇంజిన్ వాడతాం. మొదటి దశలో ఘన ఇంధనం వాడతాం. ఘన ఇంధనం అంటే ఏంటవి? రెండో దశలో ద్రవ ఇంధనం. ఘన ఇంధనం హెచ్టిపిబి వాడతాం, ద్రవ ఇంధనం యూడిఎంహెచ్ అనేది వాడతాం. తర్వాత మూడో దాంట్లో క్రయోజెనిక్ ఇంజిన్. క్రయోజెనిక్ ఇంజిన్లో మనం ఏం వాడతామంటే ఇంధనం ద్రవ హైడ్రోజన్, ఇంధనం ద్రవ హైడ్రోజన్, ఆక్సిడైజర్గా ద్రవ ఆక్సిజన్. ఇంధనమేమో ద్రవ హైడ్రోజన్, ఆక్సిడైజర్ ఏమో ద్రవ ఆక్సిజన్. ద్రవ hydrogen minus two fifty three వద్ద ఉంటుంది, ద్రవ hydrogen minus one eighty three వద్ద ఉంటుంది. ఇవి ఇవి చాలా అవసరము.
రెండు వేల రెండు వందల యాభై కిలోల బరువు కలిగిన నావిక్ జీరో టూ ఉపగ్రహాన్ని నూట డెబ్బై కిలోమీటర్ల పెరిజీ భూమికి అతి దగ్గరగా, ముప్పై ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు కిలోమీటర్లు అపోజీ భూమికి దూరంగా జియో ట్రాన్స్ఫర్ ఆర్బిట్ జీ టూలోకి ప్రవేశపెట్టనున్నారు. ఆ తర్వాత ఉపగ్రహాన్ని బెంగళూరు సమీపంలోని హాసన్ ఉన్న మాస్టర్ కంట్రోల్ సెంటర్ వారు తమ ఆధీనంలోకి తీసుకొని ఉపగ్రహాన్ని భూమికి ముప్పై ఆరు వేల కిలోమీటర్ ఎత్తులోని భూస్థిర కక్షలో ప్రవేశపెట్టే పనిని పూర్తి చేసే విధంగా ఇస్రో శాస్త్రవేత్తలు ఈ ప్రయోగాన్ని డిజైన్ చేశారు. ఉపగ్రహం వెళ్ళదాన్ని దాన్ని కంట్రోల్ చేసేది ఎవరంటే కర్ణాటకలోని హాసన్లో ఉన్న మాస్టర్ కంట్రోల్ సెంటర్ వారు తదుపరి మెయింటెనెన్స్ చేస్తారు. జిఎస్ఎల్వి ఎఫ్ పదిహేనుకి నమూనాకు ప్రత్యేక పూజలు. ఇస్రో చైర్మన్ ఇప్పుడు కొత్తగా నారాయణ ఎంపికయ్యారు కదా, ఇస్రో చైర్మన్ వి నారాయణన్ మంగళవారం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. జిఎస్ఎల్వి ఎఫ్ పదిహేను నమూనా రాకెట్ను శ్రీవారి పాదాల చెంత ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ అంతరిక్షంలో భారత్ మరో మరో మైలురాయిని చేరుకోవడానికి సర్వసిద్ధం చేశామని తెలిపారు. శ్రీహరికోట నుంచి వందో ప్రయోగమైన జిఎస్ఎల్వి ఎఫ్ పదిహేను రాకెట్ను రోదసిలోకి పంపనున్నామని చెప్పారు. రెండు వేల ఇరవై ఐదులో ఇదే మొదటి శాటిలైట్ ప్రయోగమని తెలిపారు. శ్రీహరికోట నుంచి ఇప్పటికీ ఆరు జనరేషన్ ర్యాకెట్లను విజయవంతంగా వినియోగించామని వివరించారు. S L V, A S L V, P S L V, G S L V, S S L V, L V M త్రీలు మొదలైనవి. మొత్తం నాలుగు వందల ముప్పై మూడు విదేశీ శాటిలైట్ గగనంతో నాలుగు వందల ముప్పై మూడు నాలుగు వందల ముప్పై మూడు విదేశీ శాటిలైట్లను గగనతలంలో కక్షలో ప్రవేశపెట్టామన్నారు. నెక్స్ట్ జనరేషన్ లాంచింగ్ వెహికల్కు ప్రధాన మో ప్రధాని నరేంద్ర మోదీ ఆమోదం తెలిపారని చెప్పారు. లో ఎర్త్ ఆర్బిట్లో లో ఎర్త్ ఆర్బిట్లో ముప్పై వేల కేజీల సామర్థ్యం అంటే ముప్పై టన్నుల కేజీల సామర్థ్యం కలిగి వెయ్యి టన్నుల బరువు ఉన్న లాంచింగ్ వెహికల్ను తయారు చేస్తున్నట్లు చెప్పారు. వెయ్యి కేజీలు వెయ్యి టన్నుల బరువు ఉన్న లాంచింగ్ వెహికల్ను తయారు తయారు చేస్తున్నట్టు తెలిపారు. శ్రీహరికోటలో నాలుగు వేల కోట్లతో మూడో లాంచ్ ప్యాడ్ను నిర్మిస్తున్నామని, నాలుగు నెలల్లో ఇది పూర్తవుతుందని నారాయణన్ తెలిపారు. శ్రీహరికోటలో ఎన్ని లాంచ్ ప్యాడ్? మూడో లాంచ్ ప్యాడ్ నాలుగు వేల కోట్లతో నాలుగు మూడో మూడో శ్రీహరికోటలో నాలుగు వేల కోట్లతో మూడో లాంచ్ ప్యాడ్. మనకి మొదటి లాంచ్ ప్యాడ్ ఎప్పుడు ఎప్పుడు చేశారు? పంతొమ్మిది వందల తొంభైలో నిర్మించారు. అక్కడి నుంచి మొదటి ప్రయోగం పంతొమ్మిది వందల తొంభై మూడు సెప్టెంబర్ ఇరవై నుంచి మొదటి లాంచ్ ప్యాడ్లో ప్రయోగం చేశారు. మొదటి లాంచ్ ప్యాడ్ ప్రయోగం చేపట్టారనమాట. పంతొమ్మిది వందల తొంభై మూడులో స్టార్ట్ చేశారు, తొంభై మూడులో ప్రయోగించారు. ఇది మొదటి లాంచ్ ప్యాడ్. రెండో లాంచ్ ప్యాడ్ రెండు వేల రెండు వేల సంవత్సరంలో నిర్మించారు. ప్రయోగం మాత్రం రెండు వేల ఐదులో ప్రా ప్రయోగం చేశారు. నిర్మించింది పంతొమ్మిది వందల తొంభైలో స్టార్ట్ చేశారు, ప్రయోగం మాత్రం తొంభై మూడు. రెండు వేల సంవత్సరంలో నిర్మించడం స్టార్ట్ చేశారు. ప్రయోగం మాత్రం రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఐదు మే ఐదున ప్రయోగించారన్నమాట. ఇప్పటి వరకు ఈ రెండు లాంచ్ ప్యాడ్లే శ్రీహరికోటలో ఉన్నాయి. ఇప్పుడు మూడో లాంచ్ ప్యాడ్ నాలుగు వేల కోట్లతో కొత్తగా నిర్మించబోతున్నారన్నమాట. Okay, thank you friends.